ఇక సంక్షేమానికి ఎన్పిసిఐ ఖాతా తప్పనిసరి. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాల రాయితీలు నేరుగా లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయాలంటే National Payment Corporation India N P C I లింకుతో కూడిన ఖాతాలను ప్రభుత్వం తప్పనిసరి చేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల లబ్ధి పొందాలనుకుంటే ఎన్పిసిఐతో లింకు చేయించుకోవాల్సిందేనని, లేని పక్షంలో రాయితీల సొమ్ము ఖాతాకు జమ అయ్యే అవకాశం ఉండదని సూచిస్తున్నారు. ఇక ఇటీవల విజయవాడ వరద బాధితుల్లో కొందరికి ఎన్పిసిఐ లింకు ఉన్న ఖాతాలు లేకపోవడంతో ప్రభుత్వం నుంచి నష్టపరిహారం పొందలేకపోయారు. ఇక ఎన్పిసిఐ నిబంధనల ప్రకారం మనుగడలో లేని ఖాతాలను తెరిపించేలా చర్యలు చేపట్టాలని, ఈ నెల ఇరవైలోగా పునరుద్ధరణ పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రతి గ్రామ వార్డు సచివాలయ పరిధిలో లబ్ధిదారుల ఖాతాలను డిజిటలైజేషన్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. గ్రామ సచివాలయ సిబ్బందికి ఇచ్చిన యాప్లో ఆ ఖాతాలకు ఎన్పిసిఐ నిబంధనల ప్రకారం వారి ఖాతాను సంబంధిత బ్యాంకుకు ఆధార్ను అనుసంధానం చేయాలని చెబుతున్నారు. లబ్ధిదారుడితో పాటు పద్దెనిమిదేళ్లు నిండిన వారంతా పోస్టాఫీసుల్లో కొత్త ఖాతాలను తెరవాలని సూచిస్తున్నారు. ఇక సంక్షేమ పథకాలు అమలు కావాలంటే బ్యాంకు ఖాతాలు మనుగడలో ఉండటమే కాక ఎన్పిసిఐతో లింక్ అయి ఉండాలి. మనుగడ లేని ఖాతాలు సైతం వినియోగంలో ఉండేలా చూసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. చూశారు కంటే మొత్తం మీదుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన అయితే విడుదల చేశాయండి. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సంక్షేమ పథకాల డబ్బులు మన అకౌంట్లో పడాలి అంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలని చెప్తున్నారు. ఎన్పిసిఐ లింక్ అంటే ఖచ్చితంగా మన బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు అయితే లింక్ అయి ఉండాలి. అలా చేసినప్పుడే మన అకౌంట్లోనైతే ప్రభుత్వ పథకాలు సొమ్ము అయితే జమ చేయడానికి అర్హత వీలుంటుందని రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసిందండి. ప్రతి ఒక్కరు కూడా మీకు దగ్గరలో ఉన్న బ్యాంకు దగ్గరికి కానీ లేదంటే మీ సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళి మీ బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో చూసుకొని ఒకసారి ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోమని రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.